ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా చిన్న శంకరంపేటమండలకేంద్రంలోనిగవలపల్లి గ్రామంలో దసరా వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మాధవి రాజు మాట్లాడుతూ దుర్గమ్మవారి అమ్మవారు వారి కటాక్షరం వల్ల గ్రామ ప్రజలు సుఖ సంతోషాలుగా సుభిక్షంగా ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గంగ నరేంద్ర తోట కృష్ణ, మాజీ సర్పంచ్ మంగ యాదవరావు, మాజీ ఉప సర్పంచ్ రామ్రెడ్డి, సురెడ్డి నరసింహారెడ్డి, నవీన్ రెడ్డి, రాగిపల్లి రమేష్, హర్షవర్ధన్ బాబురావు, దొరతోట శంకరయ్య, సంతోష్ రెడ్డి, అంగీలా మహేష్, లింగాపురం ప్రభాకర్, లచ్చిగల దేవాయ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దసరా వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు దసరా సందర్భంగా చిన్న శంకరంపేట మండలంలోని గవలపల్లి గ్రామంలో దసరా ఉత్సవ కార్యక్రమం చెప్పుకోవడం జరిగింది. అందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా ఈ జమ్మి కార్యక్రమంకి రావడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతానికి అదేవిధంగా పాలపీఠం కూడా చూసి పాలను కూడా చూసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవడం జరిగింది. అమ్మవారు మా ప్రాంత ప్రజలందరినీ కూడా సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఇట్లాంటి దసరా పండుగలు అందరూ కూడా సుఖ సంతోషాలతో అందరూ సమన్వయంతో మంచిగా పండుగ జరుపుకొని ఆహ్లాదకరంగా వాతావరణంలో ఈ పండుగ జరుపుకోవాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అమ్మవారిని మా ప్రజలందరికీ కూడా ఆశీస్సులు ఉంచి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకోవడం కోరుకోవడం జరిగింది.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.